మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. lakshmana phalam మానవుడికి దేవుడిచ్చిన వరం. ఈ lakshmana phalam 12 రకాల క్యాన్సర్లను నయం చేస్తుంది. మనం దేవతల పేర్లతో పిలుచుకునే పండ్లలో lakshmana phalam ఒకటి. ఈ లక్ష్మణ ఫలాన్ని కొన్ని ప్రాంతాల్లో హనుమాన్ ఫలం అని కూడా అంటారు. ఈరోజు ఈ వీడియోలో lakshmana phalam యొక్క అద్భుత ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. lakshmana phalam గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం 3 రకాల చెట్లకు కాచే కాయలను సీతాఫలం, రామాఫలం, lakshmana phalam లేదా హనుమాన్ ఫలం అని పిలుస్తుంటాం. ముందుగా ఈ 3 పండ్ల వ్యత్యాసాన్ని గమనిద్దాం. సీతాఫలం రుచి అందరికీ తెలుసు. అలానే రామాఫలం కూడా ఎంతో మధురంగా ఉంటుంది. ఇక lakshmana phalam ఈ రెండింటికి భిన్నంగా పైనాపిల్, స్ట్రాబెర్రీ రుచులతో ఎంతో మధురంగా ఉంటుంది. ఈ 3 పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇంతకు ముందు మనం సీతాఫలం, రామాఫలం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం lakshmana phalam లేదా హనుమాన్ ఫలం గురించి తెలుసుకుందాం. lakshmana phalam చెట్టు ఆకులు సీతాఫలం చెట్టు ఆకుల వలె కాకుండా నున్నగా ఉంటాయి. ఈ చెట్టు కొంచెం భిన్నంగా కనిపిస్తుంది. ఈ చెట్లు మన దేశంతో పాటు చాలా దేశాల్లో కనిపిస్తుంటాయి. lakshmana phalam చెట్లు గాలిలో తేమ, వర్షపాతం ఎక్కువగా ఉండే దట్టమైన అడవుల్లో పెరుగుతాయి. మన దేశంలో చాలామంది ఇంట్లో కూడా ఈ లక్ష్మణ ఫలాల చెట్లను పెంచుకుంటారు. ఇక ఈ చెట్లు దేవాలయాలలో బాగా కనిపిస్తుంటాయి. లక్ష్మణుడికి హనుమంతుడికి ప్రతిరూపంగా ఈ చెట్టును మనవారు భావిస్తారు. లక్ష్మణ ఫలాలు బాగా పక్వానికి వచ్చి మగ్గిన కాయలు ఎంతో మధురమైన రుచిని కలిగి ఉంటాయి. సీతాఫలం, రామాఫలం కంటే ఇందులో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. lakshmana phalam లేదా హనుమాన్ ఫలం అనోనేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం అనోనా మురికాటా అంటారు. దీనిని ఇంగ్లీష్లో గ్రావియోలా అంటారు. ఈ చెట్లకు సీత, రామ, లక్ష్మణ, హనుమాన్ అనే పేర్లు ఎవరు పెట్టారో ఇంతవరకు ఎవరికీ తెలియదు. లక్ష్మణ ఫలంలో 12 రకాల క్యాన్సర్ కారక కణాలను నిర్మూలించే ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధకులు తెలుసుకొని ఆశ్చర్యపోయారు. పెద్ద ప్రేగు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, శ్వాసకోశ క్యాన్సర్, క్లోమగంధి క్యాన్సర్ వంటి క్యాన్సర్ చికిత్సలు ఈ లక్ష్మణ ఫలంలోని ఔషధ గుణాల వల్ల సంభవమని తెలుసుకొని పరిశోధకులే ఆశ్చర్యపోయారు. పెద్ద ప్రేగు క్యాన్సర్ చికిత్సలో వినియోగించే కీమోథెరపీ కన్నా 10,000 రెట్ల అధికంగా ఈ చెట్టులోని ఔషధ గుణాలు క్యాన్సర్ కణాలను నిర్మూలించగలవని పరిశోధకులు తెలుసుకున్నారు. అంతేకాదు, ఈ lakshmana phalam చెట్టుపై ఔషధ గుణాల గురించి దాదాపు 22 పరిశోధనలు జరిగాయి. lakshmana phalam తినటం వల్ల మన ఒంట్లో క్యాన్సర్ను నిర్మూలించటమే కాదు, మన శరీర ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచే పోషకాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఈ లక్ష్మణ ఫలంలో protein, fibre, vitamin C, potassium, magnesium, thiamine, folate, iron, calcium, carbohydrates, phosphorus దండిగా ఉంటాయి. అమెరికాలో క్యాన్సర్ చికిత్సలో ఈ చెట్టును వాడుతున్నారు. అంతేకాదు, అమెరికాలోని అమెజాన్ అడవుల్లో నివసించే ఆటవికులు వందల సంవత్సరాలుగా ఈ చెట్టు కాయలను, బెరడును, ఆకులను, వేర్లను, పూలను వివిధ వ్యాధులకు చికిత్సగా వాడుతున్నారు. తమిళనాడు దిందుగుల్ జిల్లాలో కొన్ని తెగలు చర్మ వ్యాధికి ఒక నెల వరకు లక్ష్మణ ఫలం ఆకులను స్త్రీ మూత్రంతో ముద్దగా చేసి చర్మానికి పూసుకుంటారు. ఇక లక్ష్మణ ఫలాలు తింటే మనిషి శరీరం దృఢంగా మారుతుంది. ఎలాంటి వ్యాధులనైనా తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుంది. లక్ష్మణ ఫలాన్ని తింటే కడుపులో పురుగులు చనిపోతాయి, జ్వరాలు తగ్గుతాయి, తల్లిపాలు పెరుగుతాయి, జిగట విరోచనాలు తగ్గుతాయి. ఈ పండ్లను రోజుకు ఒకటి చొప్పున వారం రోజులు తింటే నిద్రలేమికి శాశ్వత పరిష్కారం ఏర్పడుతుంది. అదేవిధంగా లక్ష్మణ ఫలాలు తింటే కండరాల సమస్యలకు ఎంతో సహాయం చేస్తుంది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. ఈ చెట్టు ఆకుల నుండి తయారు చేసిన ట్రియామెజాన్ అనే మందును అనేక మార్కెట్లో లైసెన్స్ లేకుండా విక్రయిస్తున్నారు. ఇది క్యాన్సర్కు బాగా పనిచేస్తుందని అనేక మంది నిపుణులు చెప్పటంతో ఈ మందును వాడుతున్నారు. అందుకే అమెజాన్ అడవుల్లో నివసించేవారు దీన్ని మిరాకిల్ ట్రీ అని పిలుస్తారు. ఈ లక్ష్మణ ఫలంలో ఉండే హై యాంటీ ఆక్సిడెంట్స్ మరే పండులోనూ ఉండవు. లక్ష్మణ ఫలాన్ని ఒక్కటి తిన్నా చాలు, ఇందులోని హై యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో ఉన్న ఫ్రీ రాడికల్స్ పనిపట్టి నిర్మూలిస్తాయి. అంతేకాదు, మన శరీరం లోపల ఉన్న విషతుల్యాలను మూత్రం ద్వారా బయటకు పోయేలా చేస్తాయి. ఆ లక్ష్మణుడు, హనుమంతుడు ఈ పండ్లకు ఆ శక్తిని ఇచ్చారా అన్నట్లు ఈ పండులోని పోషకాలు ఉంటాయి. ఈ పండ్లు తింటుంటే మీకు భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా మీ శరీరాన్ని రక్షిస్తాయి. లక్ష్మణ ఫలాలు రక్తంలో షుగర్ శాతాన్ని తగ్గిస్తాయని పరిశోధకులే నిరూపించారు. నరాల బలహీనత సమస్య ఉన్నవారు లక్ష్మణ ఫలాలు తింటుంటే ఆ సమస్య నుండి బయటపడి శక్తివంతులుగా మారతారు. ఇక క్యాన్సర్కు ఈ చెట్టు ఆకులను ఎలా వాడతారు? lakshmana phalam చెట్టు ఆకులను నీడలో ఆరబెట్టి పూర్తిగా ఆరాక కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని గాజు సీసాలో దాచుకోవాలి. ప్రతిరోజు 5 గ్రాముల ఈ ఆకులను 200 మిల్లీలీటర్ల నీటిలో వేసి గ్లాస్ అయిందాకా మరిగించి తరువాత దించి వడపోసుకొని గోరువెచ్చగా ఉండగా తాగాలి. దీనిని ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. రోజుకు 2 సార్లు తాగితే సరిపోతుంది. క్యాన్సర్ చికిత్సలో ఈ ఆకులను ఎలా వాడతారు?
lakshmana phalam ఎయిడ్స్ వ్యాధికి కూడా ఔషధంగా ఉపయోగపడుతుంది. lakshmana phalam తింటే మీ ఎముకలను గట్టిగా చేస్తుంది. ఎముకలను బలంగా ఉంచే పోషకాలు ఈ ఫలంలో ఉండటమే అందుకు కారణం. రక్తహీనతతో బాధపడేవారు ఈ పండ్లు తింటే రక్తం పట్టి ఆరోగ్యవంతులవుతారు. పరిశోధనల తరువాత లక్ష్మణ ఫలానికి ఇటీవల బాగా గిరాకీ పెరిగింది. హైదరాబాద్ వంటి నగరాల్లో కిలో కాయలు 1400 రూపాయల చొప్పున అమ్మబడుతున్నాయి. ఇక హోల్సేల్గా కిలో కాయలు 600 రూపాయలు అమ్మబడుతున్నాయి. కాబట్టి అంతటి అద్భుతమైన పోషకాలతో నిండి ఉన్న lakshmana phalam లేదా హనుమాన్ ఫలం మానవునికి దేవుడిచ్చిన వరంగా చెప్పవచ్చు.